హలో అండి, welcome to sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు మంచి చిట్కా అయితే చెప్పబోతున్నానండి, మంచి యూస్ఫుల్ video అనమాట. సో స్కిప్ చేయకుండా ఫుల్గా video చూడండి, అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనము చేసే మిస్టేక్ ఏంటంటే, మన దగ్గర చినిగిపోయిన చేపలు ఉంటాయి కదా, వాటిని పడేస్తుంటాం అనమాట. చేప బాగానే స్టాండర్డ్గా ఉంటుంది, బట్ సైడ్లకు అంతా పోగులు వచ్చేసి మధ్యలో అట్లా చినిగిపోయినట్టు అయిపోతుంటుంది కదా. సో వాటిని మనం మనకు దాన్ని ఏం చేయాలి, చినిగిపోయింది కదా అని పడేస్తుంటాం. సో అట్లాంటి మిస్టేక్ చేయకుండా ఈ చినిగిన చేపని కొత్త దానిలో ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో నాదైతే ఈ పెద్ద సైజ్ చేప ఉంది ఒకటి, చాలా పెద్ద చేప. సో ఇది చినిగిపోయిందండి, మిడిల్లో చినిగిపోయింది, సైడ్లకు మొత్తం చినిగిపోయి ఉన్నాయి. సో దీన్ని చాలా రోజుల నుంచి అట్లాగే పెట్టుకొని ఉన్నాను. సో నేను చేసే ఒక మంచి పని అంటే మంచి యూస్ఫుల్ video, మంచి యూస్ఫుల్ పని, సో మీతో కూడా షేర్ చేసుకుంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని video షూట్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఈ చేపల్ని మనం చినిగిన వారికి మొత్తం కట్ చేసుకోవాలండి. సైడ్లకి చినిగిన పోగులు వచ్చి ఉంటాయి కదా, వాటిని మొత్తం ఫస్ట్ కట్ చేసేయాలన్నమాట. ఎక్కడెక్కడైతే ఉంటుందో కరెక్ట్ సైజులో కరెక్ట్గా మంచిగా కట్ చేసుకోవాలి, ఎక్కడ అటు ఇటు పోకుండా. సో చూడండి, మొత్తం ఇట్లా పోగులు వెళ్ళి మొత్తం ఇట్లా అయిపోయింది అనమాట. చేప ఎక్కడికక్కడ చినిగిపోయింది. సో దాన్ని ఈ చేపని నేను కొత్త దానిలో చేసి చూపిస్తాను, మీరే చూడండి, నమ్మరు. సో video అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే video అర్థమవుతుంది. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. లైక్ ఇస్తే ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ video ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అట్లాగే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి video మొత్తం చూసిన తర్వాత. సో చూడండి, అన్ని సైడ్లకి కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే రెండు ముక్కలు చేసుకున్నానండి నేను మిడిల్ నుంచి. మిడిల్లో కూడా మొత్తం చినిగిపోయింది. సో ఇది పెద్ద చేప కాబట్టి మిడిల్ నుంచి రెండు పార్ట్లుగా చేసేసి ఆ పార్ట్లకి సైడ్ ఉన్న మొత్తం రిమూవ్ చేసేస్తాను. సో ఇది ఇప్పుడు మొత్తం మనం మంచిగా నీట్గా ఎక్కడికక్కడ కట్ చేసుకుంటాం కదా, చిన్న పోగు కూడా లేకుండా. ఈ విధంగా చూడండి, ఒకటి ఫుల్ లేయర్ కట్ చేసుకున్నాను, ఒకటి ఫుల్ పొడవుగా కట్ చేసుకున్నాను. సో దీనికి ఇప్పుడు మనకు కావాల్సింది కాటన్ బ్లౌజ్ అండి. ఒకటి కాటన్ బ్లౌజ్ ఉంటుంది కదా మన దగ్గర, కొత్తదే కొత్తదే మోస్ట్లీ కొత్తది అయితేనే బెటర్. పీస్ అయితే మోస్ట్లీ కొత్తదే ఉంటుంది మనకి, బ్లౌజ్ పీస్ అండి. సో ఈ పీస్ని మనకు ఆ సైడ్లకి సరిపోయే అంచులాగా కొన్ని ప ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఫోల్డ్ చేసుకొని దీనికి ఎంత అవసరం ఉంటుందో అంత మనం చూసుకొని కట్ చేసుకోవాలి ఈ బ్లౌజ్ పీసెస్ని. సో దీంతోనే ఇప్పుడు మనం చేపని కొత్త దానిలాగా చేసుకోబోతున్నాం అనమాట. సో ఇంకొకటి, మిషన్ ఉంటే మిషన్తో కుట్టుకుంటే తొందరగా అయిపోతుంది, లేదా మిషన్ లేని వాళ్ళకి చేతితో కూడా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. రెండు రకాలుగా చూపిస్తాను. ఒకటి మిషన్తో కుట్టుకోవడం, రెండోది చేతితో కుట్టుకోవడం. రెండైతే చూపిస్తాను అనమాట. కుదిరితే మిషన్ వాడండి, కుదరకపోతే మిషన్ లేకపోతే చేతితోనే కుట్టేయచ్చు. నాకు తెలిసి మిషన్ కంటే చెయ్యే బెస్ట్ అనిపించింది నాకు. సో ఇట్లా చూడండి, ముక్కలు లేయర్ లేయర్గా చేసుకున్నాను నేను.
వీటిని ఇప్పుడు మనం చా ఎట్లా కుట్టాలనే చూపిస్తున్నాను. సో వీటిని నేనైతే రెండు ఫోల్డింగ్గా చేసేసుకొని దీనికి ఎంత కావాలో అంత క్లాత్ తీసేసుకొని ఒక సూదిలో థ్రెడ్ డబల్ థ్రెడ్ ఎక్కించుకోవాలి. డబల్ అయితే కొంచెం స్టాండర్డ్ ఉంటుంది కాబట్టి. సో ఇది చూడండి, ఇట్లా చాపకి కొనకి ఈ బ్లౌజ్ పీసెస్ని ఇట్లా పెట్టేసి పీస్ ముక్కని ఇట్లా పెట్టేది. ఇప్పుడు మనము గట్టి కుట్టు వేసుకోవాలండి. గట్టి కుట్టు అంటే కొంచెం లూజ్ కుట్టు ఒకటి ఉంటుంది, గట్టి కుట్టు ఒకటి ఉంటుంది. సో ఆ గట్టి కుట్టు వేసుకుంటే అది కొంచెం ఏదైనా అయినా చిన్న అంటే దారం పోకుండా ఉంటుంది కాబట్టి గట్టి కుట్టు వేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నేను ఎట్లా చూపిస్తున్నానో చూడండి, ఇట్లాగా కుట్టుకుంటూ వెళ్ళాలి సైడ్లకి అంచులకి. ఇది చేత్తో కుట్టే విధానం అండి. సో మిషన్తో కూడా చూపిస్తాను మీకు. సో ఇట్లా కుట్టుకుంటే మనము సైడ్కి పోగులు వెళ్ళకుండా సైడ్కి ఎంత నీట్గా ఫినిషింగ్ బాగుండి ఎంత బాగుంటుంది అంటే, మనకు నార్మల్గా కొన్ని చేపలకైతే గట్టిగా వాళ్ళే వేసిస్తారు, కొన్నిటికి కొన్నిటికి నార్మల్గా ఇట్లా వేసిస్తారు కదా, అవి తొందరగా చినిగే ఛాన్స్ ఉంటాయండి. సో ఆల్రెడీ ఇప్పుడు మొత్తం సైడ్లకి మనం కట్ చేసాం కాబట్టి మళ్ళీ పోగులు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ పోగులు రాకుండా ఉండాలి అంటే మళ్ళీ ఇంకా ఒక రెండు మూడు సంవత్సరాలు ఈ చేపని వాడుకోవాలి అంటే ఈ సైడ్లకి ఇట్లా బ్లౌజ్ పీస్తో మనం కుట్టుకు కుట్టాలన్నమాట. ఫోర్ ఇంచెస్ సైడ్ మొత్తం నాలుగు వైపులా ఈ బ్లౌజ్ పీసెస్ పెట్టి కుట్టాలి. అప్పుడే మనకు చాప చూడండి, మీరు మీరు నంబర్ మీకు లాస్ట్కి చూపిస్తాను. మొత్తానికి మొత్తం కుట్టిన తర్వాత ఎట్లా వచ్చిందనేది మీరే చెప్పండి నాకు. సో ఒకటి మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇట్లా గట్టి కుట్టు వేసుకుంటూ పోవాలండి, దగ్గర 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 దగ్గర. గట్టి కుట్టు అంటే ఎట్లా వేస్తారు, మనం కుట్టు వేసిన తర్వాత దాని మధ్యలో నుంచి మళ్ళీ నిడిలు తీసుకోవడము, అట్లయితే అది గట్టి కుట్టు కింద ఉంటుంది. పైన అక్కడక్కడ కుట్టు కనిపిస్తుంది, కింద మొత్తం కుట్టు ఉంటుంది అనమాట. దాన్ని గట్టి కుట్టు అంటాం మనము. సో ఈ మొత్తం పార్ట్ నేను చేత్తో కుట్టాను. సో చేత్తో చూడండి ఎంత బాగా వచ్చింది అనేది కుట్టు కూడా. మనకి మిషన్ కంటే నాకు చెయ్యి బెటర్ అనిపించింది. నెక్స్ట్ మిషన్తో కుట్టే వాళ్ళకు కూడా చూపిస్తానండి. సేమ్ అదే బ్లౌజ్ పీస్ని కరెక్ట్ సైజులో పెట్టుకుంటూ మనము మిషన్తో కుట్టు వేసుకోవాలి. ఒక పెద్ద మిషన్ అయితే ఇంకా తొందర అయిపోతుంది, చిన్న మిషన్ అయితే కొంచెం కింద మనకి ఏమంటారు అది కొంచెం థిక్గా ఉండినట్టయితే సూది ఇరిగిపోతుందండి. లాస్ట్లో నాకు సూది ఇరిగిపోయింది అనమాట. అందుకే మీకు కూడా చెప్తున్నాను, చిన్న మిషన్ అయితే కొంచెం కేర్ఫుల్గా కుట్టండి. సో గట్టి కావాలంటే డబల్ కుట్టు వేసుకుంటే ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది. సింగిల్ కుట్టు అయితే సింగిల్ కుట్టు వేసుకోవచ్చు, ఏం పర్లేదు. సో నేనైతే సింగిల్ కుట్టు మాత్రమే వేసుకుంటున్నాను. సో ఇట్లా మిషన్తో చూసుకుంటూ మనము సైడ్లో అటు ఇటు పోకుండా కరెక్ట్గా మిడిల్లోనే ఈ బ్లౌజ్ పీసెస్ని పెట్టుకుంటూ మొత్తం కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఈ చాలా రోజుల నుంచి ఇట్లా మీతో షేర్ చేయాలి, చూపించాలి అనుకుంటున్నాను. నాకు టైమే కుదరట్లేదు అనమాట, టైమే సెట్ అవ్వట్లేదు. అట్లాగే నిన్న మొన్న కొందరు కామెంట్ చేశారనమాట, అక్క కొంచెం కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టండి, డైలీ వ్లాగ్స్ పెట్టండి, మిస్ అవుతున్నాము, డైలీ వ్లాగ్స్ బాగుంటాయి మీవి అనేసి అన్నారనమాట. ఇది హెయిర్ ఆయిల్ video పెట్టానండి ఒకటి నేను, దాన్ని అన్నారనమాట హెయిర్ ఆయిల్ కూడా యూస్ఫుల్ video కదా, ఇదైతే ఇంకా యూస్ఫుల్ video అని షేర్ చేస్తున్నాను. ప్లీజ్ అండి ఇట్లాంటి వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. ఇంకొంచెం మంచి మంచి వీడియోస్ చేయాలని మాకు కూడా మోటివేట్ మోటివేషనల్గా ఉంటుందన్నమాట. అందుకే మొన్న అడిగారు కాబట్టి ఇదైతే కొంచెం అందరికీ యూస్ఫుల్ అయ్యే video కదా అని షేర్ చేస్తున్నాను అనమాట. సో డైలీ వ్లాగ్స్ కూడా పెడతానండి రెగ్యులర్గా. కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియోస్ కొంచెం అటు ఇటు లేట్ అవుతున్నాయి, షార్ట్స్ కూడా అప్లోడ్ చేయట్లేదు. ఎందుకంటే నేను కొంచెం మగ్గం వర్క్ వెళ్తున్నాను, ప్లస్ నా వీడియోస్ షూట్ చేసుకున్న వీడియోస్ ఎడిటింగ్ ఉంటుంది, పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది అంతే. సో మీరు అర్థం చేసుకొని నా డైలీ వీడియోస్ని ప్రతి ఒక్క వీడియోస్ని చూసి సపోర్ట్ చేయండి అబ్బా. సండే రోజు నేను లైవ్కి వస్తాను, ప్లీజ్ అందరు లైవ్ కూడా జాయిన్ అవ్వండి. నిన్న సండే ఎవ్వరు కాలేదు. సో ఇట్లా చూడండి మన చేపని నీట్గా ఎంత బాగా వస్తుంది, కుట్టు మంచిగా వస్తుందన్నమాట. చూసుకుంటూ కరెక్ట్ పెట్టుకొని మంచిగా క్లీ అంటే చూసుకుంటూ కేర్ఫుల్గా కుట్టుకుంటే మన చేప అయితే కొత్త దానిలాగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చూపిస్తాను ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో. సో ఒక్క చేపతో రెండు మూడు చేపలు చేసుకోవచ్చు. చూడండి ఫైనల్గా మన చేపలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంతకుముందు చూసారు కదా, చినిగిపోయి చీకిపోయి మొత్తం ఊడిపోయి ఉండింది. ఇప్పుడు చూడండి చేప కొత్త దానిలాగా ఇప్పుడు కొంచెం చేపలాగా ఉంది కదా, చాలా యూస్ఫుల్ అనమాట. సో పెద్ద చేపని నేను ఒకటి ఫుల్ పెద్ద చేప వేసాను, ఒకటేమో ఈ సైజ్ చేప తీసు కట్ చేసుకొని ఈ సైజ్ కుట్టుకున్నాను అనమాట. ఇది పిల్లలకి తినడానికి యూజ్ అవుతుంది, కూర్చోడానికి చిన్నగా బాగుంటుందని ఈ సైజ్ ఒకటి కుట్టుకున్నాను. సో చూడండి అబ్బా ఎంత బాగుందో, మన చేత్తో మనం కుట్టుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. సో ఇదొక చేప. ఇంకొకటి పెద్ద సైజ్ లెంత్ పొడవులో కుట్టేశాను అనమాట. అదెందుకు అంటే ఎవరైనా చుట్టాలు వచ్చినా ఎవరైనా నలుగుఐదు మంది వచ్చినా కూర్చొని తినడానికి బాగుంటుంది, కూర్చోడానికి బాగుంటుందని ఇది ఫుల్గా లెంత్ పొడవుగా కట్ కుట్టేశాను అనమాట. చూడండి అప్పుడైతే మొత్తం చినిగిపోయి పట్టుకుని అటు ఇటు వేలాడుతూ ఉండింది. మొన్న రీసెంట్గానే మా ఫ్రెండ్ మహేశ్వరి తిడుతుంది, ఎన్ని రోజులు వాడతావు ఈ చినిగిపోయిన చేపని అనేసి. సో ఇప్పుడు మీరే చెప్పండి అబ్బా, నిజంగా కొత్త చేపలానే ఉన్నాయా లేదా అనేది, నా ఐడియా మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. సో ఈ ఐడియా మీకు యూజ్ అయ్యింది, మోస్ట్లీ అందరికీ యూజ్ అవుతుంది. చాలామంది ఏం చేస్తాం అంతంత పెట్టి కొనేసి కొంచెం చినిగిపోగానే పడేస్తాము. సో అట్లాంటి కాకుండా ఇట్లా వాడుకోండి, ఇట్లా ట్రై చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది. మనం కొంచెం తెలివి వాడి కొంచెం ఆలోచించి దీన్ని ఏదైనా చెయ్యొచ్చా అని అంటే ఏదో ఐడియా వస్తూనే ఉంటాయండి. మనం ఏదైనా చెయ్యాలి అనుకోవాలి కానీ రానిది చెయ్యలేనిదంటూ ఏది లేదనమాట. ఇది నాకు రాదు, ఇది నాకు కుదరదు అనేసి ఎప్పుడు మనం మనసులో పెట్టుకోవద్దు. నా యూట్యూబ్ ఛానల్ కూడా అరే వ్యూస్ వస్తలేవు కదా ఎందుకు చెయ్యాలి ఎందుకు అని నేను అస్సలు అనుకోను. వ్యూస్ వచ్చినా రాకపోయినా చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి, వచ్చినప్పుడు వస్తుంది అనుకునే ఉంటా అనమాట నేను. సో అంతే, ఏ పనైనా చెయ్యాలనుకుంటే అది సక్సెస్ అవుతుంది కంపల్సరీ. సో ఫైనల్గా చేపలు ఇవి. వీడియోనైతే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.